హలో హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మీ అందరికీ మన ఛానల్కి. బిగ్ బాస్ తొమ్మిది హౌస్లో హీట్ పెరుగుతోంది, ఎందుకంటే అక్టోబర్న జరగబోతున్న గ్రాండ్ లాంచ్ రెండు పాయింట్ సున్నా కారణంగా. అవును, మీరు వినింది నిజమే. ఈ వారం బిగ్ బాస్ హౌస్కి కొత్త గాలి వీస్తోంది, ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మళ్లీ గేట్లు దాటబోతున్నాయి. మరి వీళ్ళు ఎవరంటే, మొదటిగా టీవీ వరల్డ్ నుంచి మనకు బాగా ఫెమిలియర్ అయిన కావ్యశ్రీ, సుహాసిని, ఇంకా శివ్లాంటి ఫేమస్ సీరియల్ ఆర్టిస్టులు ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు. ఆ తర్వాత సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన రమ్య మోక్ష కూడా బిగ్ బాస్ స్టేజ్ మీద లైట్ వేసేలా ఉన్నారు. సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏంటంటే, గత సీజన్లో హౌస్ ని షేక్ చేసిన అమర్దీప్ చౌదరి రీఎంట్రీ ఇవ్వబోతున్నట్టు ఇన్సైడ్ టాక్. ఇంకా సర్వసాధారణ పబ్లిక్ నుంచి ఎంట్రీ ఇవ్వనున్న మూడు కంటెస్టెంట్స్ నాగప్రశాంత్, షాకీప్, దివ్య నికిత. వీళ్లంతా అగ్ని పరీక్ష అనే షోలో తన టాలెంట్ ప్రూవ్ చేసుకుని ఇప్పుడు బిగ్ బాస్ మెయిన్ గేమ్లోకి వస్తున్నారు. ఇంతకీ ఈ వారం డబుల్ ఎలిమినేషన్ జరగబోతోందన్న వార్తలు బిగ్ బాస్ సర్కిల్లో బలంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఓటింగ్ ట్రెండ్స్ ప్రకారం రీతు చౌదరి, ప్రియా వీళ్ళద్దరూ డేంజర్ జోన్లో ఉన్నారని సమాచారం. మరి వారిలో వారిలో ఎవరు హౌస్కి గుడ్ బై చెబుతారు అనేది సస్పెన్స్. సంఖ్యలు మారొచ్చు, స్టోరీలు తిప్పొచ్చు, కానీ ఒక్కటి మాత్రం గ్యారంటీ, ఈ వారం Bigg Boss house full pack entertainment ఇవ్వబోతోంది. మీ అభిప్రాయం ఏంటి? వైల్డ్ కార్డ్ ఎంట్రీల్లో మీ ఫేవరెట్ ఎవరు ఎలిమినేట్ అవ్వబోయేది? కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. మరియు అలాంటి బీబీ తొమ్మిది ఎక్స్క్లూసివ్ అప్డేట్స్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.